ఎందుకంటే ఇప్పటికే అక్కడ సైనిక పాలన స్టార్ట్ అయిపోయింది. భారతదేశంలోకి బంగ్లాదేశ్ ప్రధాని భారతదేశంలోకి అడుగుపెట్టడం, అక్కడ ఈ అంశాన్ని అక్కడ సైనిక పాలకుడు ఇప్పుడు సైనిక జనరల్ బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ చేతిలో బంగ్లాదేశ్ మొత్తం ఉంది. ఆయన ఇప్పటికే అక్కడ అల్లరి మూకలకు 24 గంటల టైం ఇచ్చారు. 24 గంటల్లో శాంతి నెలకొల్పాలి, అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకి అవకాశం ఏర్పాటు చేస్తాం, అందరూ సమయం పాటించాలని ఆయన ఇప్పటికే అక్కడ అల్లరి మూకలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మరి 24 గంటల్లో మొత్తంగా కవర్ అవుతుందా లేదా అనేది చూడాలి. బంగ్లాదేశ్ నుంచి ఈ Hasina భారతదేశానికి వచ్చింది కేవలం తాత్కాలికమేనా?
Right
మరి అక్కడ అల్లర్లు సద్దుమణిగా తిరిగి వెనక్కి వెళ్తారా, లేదంటే మళ్ళీ ఆమె ఇక్కడి నుంచి లండన్ వెళ్తారా అనే అంశానికి సంబంధించి కొంత క్లారిటీ రావాల్సి ఉంది.
right
ఈ అంశానికి సంబంధించి కూడా భారత ప్రధానితో పాటు కేబినెట్ మంత్రులందరూ కూడా ప్రస్తుతం తాజా పరిస్థితిని సమీక్షించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు.
right, yes, right, yes, thank you Ramakrishna.
Ramdas,
ప్రస్తుతం ఢిల్లీలో హై లెవెల్ మీటింగ్ జరుగుతుంది. ప్రధాని అధ్యక్షతన విదేశాంగ మంత్రి, రక్షణ మంత్రి, ఎన్ఎస్ఏ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, అలాగే ఆర్థిక శాఖ మంత్రి కూడా, హోంమంత్రి కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. ప్రధానంగా బంగ్లాదేశ్ పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో ఏర్పడ్డ పరిస్థితుల నేపథ్యంలో సరిహద్దుల్లో భద్రతపై ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. భారత సరిహద్దు రాడ్ క్లిఫ్ లైన్ అంటారు. దాదాపు ఆ సరిహద్దు ప్రాంతం అంతా కూడా 4096 కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. ఇది ప్రపంచంలోనే 5వ అతిపెద్ద సరిహద్దుగా చెప్తున్నారు భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు. ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటుంది బంగ్లాదేశ్. ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్నటువంటి అత్యవసర పరిస్థితుల నేపథ్యంలో, అల్లర్ల నేపథ్యంలో అల్లరి మూకల చేతుల్లోకి దేశం వెళ్ళిపోవడంతో పరిస్థితులు చేజారిపోయాయి. ఆ ముసుగులో భద్రతా పరంగా కొంత ఛాలెంజింగ్ అని చెప్పాలి. భారతదేశ సరిహద్దుల వెంబడి విదేశీయులు చొరబడే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడి నుంచి విదేశీ శక్తులు చొరబడే అవకాశం ఉంది.
సహాయం సహకారాలు అందించాలనేది కూడా ఆధారపడి, అందుకే ఆర్థిక మంత్రిని కూడా పిలిపించడం జరిగింది. హోంమంత్రి, రక్షణ మంత్రి, విదేశాంగ మంత్రి, ఈ అందరూ కూడా కీలకమైన మంత్రులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. మరి మూడో అంశం, షేక్ హసీనా భారతదేశానికి వచ్చారు, ఆమెకు ఆతిథ్యం ఏ విధంగా ఇవ్వాలి, ఆమె భద్రత ఏ విధంగా ఉండాలి, ఈ మూడు అంశాల మీద చర్చిస్తున్నారు. ఒక దేశ ప్రధాని అత్యవసర పరిస్థితిని ఎదుర్కొని ఇక మరి అత్యవసరంగా ఆమె రావటం అనేది కీలకమైన పరిణామం. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా ఎదుర్కొనాలి అని చెప్పేసి కూడా ఇక్కడ చూస్తున్నారు. ఆమె ప్రత్యేక విమానంలో ఆమె బంగ్లాదేశ్ రాజధాని ఢాకా నుంచి నేరుగా భారత్ లోని ఇండియన్ ఎయిర్పోర్ట్ కి దిగారు. మరి ఇక్కడ ఆమెకు భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఆమెకు ఏ రకంగా ఆమెను ఇక్కడ ఉంచాలి, అలాగే ఆమె ఇక్కడే ఉంటారా లేదంటే వేరే కంట్రీ ఆమె వెళ్ళిపోతారా అనేది నేను చూస్తుంటే ప్రస్తుతానికి ఆమె అత్యవసరంగా ఇక్కడ దిగారు. తర్వాత ఆమె ఇక్కడి నుంచి లండన్ వెళ్తున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఇక్కడికి ఇప్పటికే లండన్ లో ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. గతంలో మనం కానీ ఒకసారి చూసుకున్నట్టుగైతే పాకిస్తాన్ ప్రధానమంత్రులు చాలా మంది కూడా అక్కడ దేశంలో సైనిక పాలన వచ్చినప్పుడు, అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా వాళ్ళంతా కూడా నేరుగా లండన్ కు వెళ్ళిపోయారు. మరి అదే తరహాలో ఆమె లండన్కి వెళ్ళడానికి మరీ ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి అత్యవసరంగా ఆమె భారతదేశంలో దిగారు. మరి ఇక్కడి నుంచి ఆమె లండన్ వెళ్తారని సమాచారం. మరి ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు, భారతదేశం ఆమెను ఏ రకంగా అతిథిగా, శరణార్థిగా ఏ రకంగా పరిగణిస్తూ ఆమెకి అవకాశం కల్పిస్తుంది అనేది ఈ రోజు ఈ సమావేశంలో, ఈ కేబినెట్ సమావేశంలో డిసైడ్ చేస్తారు. ఇది కేబినెట్ సమావేశం అనేది అత్యవసర కేబినెట్ మీటింగ్ అని చెప్పాలి. ఇది ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్.
అంటే రామకృష్ణ, ప్రధానంగా సరిహద్దులో భద్రతకు సంబంధించి ముఖ్యంగా బంగ్లాదేశ్తో వేల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ప్రధానంగా ఆ ప్రాంతంలో సరిహద్దు భద్రతకు సంబంధించి ఈ మీటింగ్లో ఎక్కువగా డిస్కస్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే ఇప్పటికే పరిస్థితులు చేదాటిపోయాయి, అల్లరి మూకలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి దేశానంతా కూడా. సో ఆ ముసుగులో విదేశీ శక్తులు కూడా చొరబడే అవకాశం ఉంది. దీంతో బిఎస్ఎఫ్ కూడా అలర్ట్ అయింది. మరి ఏం జరగబోతుంది, ఎట్లాంటి